Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో స్టార్టింగ్లో మ్యూజిక్ వచ్చి ఒక చిన్న వీడియో అయితే ప్లే అయింది కదా, అది కొత్తగా యాడ్ చేశాను అనమాట. బాగుందా? బాగుంటే కనుక కింద అయితే కమెంట్ చేయండి. ఇంకా ప్రతి వీడియోకి అలాగ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. అంటే వీడియోలో ఏమున్నదో మొత్తం అంతా చిన్న అంటే ఫస్ట్లోనే తెలియడం కోసం చిన్నగా అయితే యాడ్ చేస్తాను. నాకైతే నచ్చింది అనమాట, అందుకనే యాడ్ చేశాను. ఈరోజు ఉగాది కాబట్టి స్కూల్ అయితే సెలవు అనమాట, అందుకనే నాకు ఖాళీ ఉంది. అందుకనే టైం తీసుకుని అయితే వీడియో ఎడిట్ చేస్తున్నాను. రోజు ఏంటంటే స్కూల్ నుంచి రాగానే హడావిడి హడావిడిగా వీడియో చేయాల్సి వస్తుంది. ఈరోజు అయితే ఉగాది కాబట్టి సెలవు కాబట్టి నాకైతే టైం దొరికిందనమాట. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఇది నిన్న తీసిన వీడియో అనమాట, నిన్నటి vlog. ఈరోజు ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆదర్శ్ అయితే చాలా రోజుల నుంచి దోశలు కావాలని అడుగుతున్నాడు, అందుకనే పప్పు అయితే నానబెట్టేశాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే కడిగేసాను అనమాట. అంటే వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు నానబెట్టేశాను, వచ్చిన తర్వాత అయితే ఇంకా కడిగేసి పెట్టుకున్నాను. నేను దోశల్లోకి అయితే కంపల్సరీ పచ్చిశనగపప్పు తర్వాత మెంతులు వేస్తాను. ఎందుకంటే మెంతుల వల్ల జిగురు వస్తుంది. తర్వాత ఏమో ఇది ఉంటుంది కదా పచ్చిశనగపప్పు, దానివల్ల ఏంటంటే గోల్డెన్ కలర్లో వస్తుంది అనమాట దోశ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి. అందుకని నేను కంపల్సరీ వేస్తాను అనమాట దోశలు వేసినప్పుడు. మరి మీరు ఎలా చేస్తారు కమెంట్ చేయండి. ఈరోజు లంచ్లోకి అయితే నేను పప్పు మామిడికాయ చేశాను. పప్పు మామిడికాయ రెండు కూడా ఏం చేశానంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు విజిల్స్ వేయించేసి ఉంచేసాను అనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హాఫ్ డే స్కూల్స్ కదా, సో స్కూల్ నుంచి ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత ఏం చేశానంటే వాటికి తాలింపు అయితే వేసేసి భోజనం అయితే చేసేసాము. ఈయన కూడా వచ్చి భోజనం చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నాకు అసలు నిద్ర పట్టదు అనమాట, పడుకోను. అందుకని ఏం చేశానంటే మొన్న మా మండపేటలో కలుపు సెంటర్ దగ్గర నైట్ టైం ఇలాగా లీఫీ వెజిటబుల్స్ అమ్ముతారనమాట, తోటకూర కానీ పాలకూర కానీ ఇలాగా. మనం కంపల్సరీ వారానికైతే టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ కంపల్సరీ లీఫీ వెజిటబుల్స్ అయితే తినాలి. అదే నాకు తెలుసు కానీ ఇదివరకు నేను పట్టించుకునేదాన్ని కాదనమాట, తిందాంలే అన్నట్టు. కాకపోతే ఆదర్శ్ కోసమైనా అదే పిల్లల కోసమైనా కొంచెం వండాలని చెప్పేసి నేను కంపల్సరీ వారానికి రెండు సార్లు, కుదరకపోతే కనీసం ఒక్కసారైనా వండుతున్నాను అనమాట. అలా తెచ్చుకున్నాను అనమాట నేనైతే. నేను నైట్ తెచ్చాను అది. నెక్స్ట్ డే నేను ఏం చేశానంటే ఆఫ్టర్నూన్ ఇంకా ఖాళీనే కదా, లంచ్ అయితే అయిపోయిన తర్వాత అని చెప్పేసి ఇంకా కూర్చుని వరుసగా ఇంకా చేస్తున్నాను. ఇది ఏంటంటే మొక్కకూర అనమాట, చాలా బాగుంది. ఇంకా ఒక కట్ట వచ్చేసి టెన్ రూపీస్ తీసుకున్నారనమాట. బాగా ఇస్తారు కలుపు సెంటర్లో, అందుకని ఇంకా అక్కడికి వెళ్ళి అయితే తెచ్చుకున్నాము. ఇది మొక్కకూర అనమాట, అంటే పెద్దగా వేళ్ళు ఉండవు, ఓన్లీ చిన్న సన్నగా ఉంటాయి అనమాట. ఇవైతే వేపుడికి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అలా కోసి అయితే కవర్లో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ కదా ఇంకా. అందుకని చెప్పేసి నేను ఆఫ్టర్నూన్ అయితే ఇలాంటి పనులు చేసుకుంటాను అనమాట.
ఈ తోటకూర అంతా కూడా ట్వంటీ రూపీస్ అనమాట. అంటే రెండు కట్టలు తెచ్చుకున్నాను. రెండు కట్టలు కట్ చేస్తే ఇంత అయింది, సగానికి వచ్చింది కవర్కి. నేను ఏం చేస్తానంటే సగమేమో ఫ్రై చేసేస్తాను, మిగిలిందేమో పప్పులోకి వేస్తాను ఒకరోజు. అలా సరిపోద్ది కదా. ఓకే, ఫ్రై అయినా కూడా ఇబ్బందే. నేను తింటాను ఫ్రై ఇష్టంగా, ఆదర్శ తింటాడు, మా ఆయన పెద్దగా ఏం తినరు. పప్పులో అయితే కొంచెం ఏదో పప్పు కాబట్టి వేసుకుంటారనమాట. తర్వాత ఇదైతే ఇంకా శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బెండకాయలు మీరు ఫ్రై చేసేటప్పుడు మీరు ఎలా కోస్తారు? కడిగేసుకుని వెంటనే కోసేస్తారు కదా. నేనైతే అలా చేయను అనమాట. ఏం చేస్తానంటే ఫస్ట్ బెండకాయలన్నీ కూడా కడిగేసుకుని ఒక క్లాత్ కింద వేసేసి వేసేస్తాను. వేసేసినప్పుడు ఏమవుద్దంటే ఆ బెండకాయలు కడిగిన వాటర్ ఉంటుంది కదా, అదంతా కూడా క్లాత్ పీల్చేసుకుంటుంది అనమాట. ఇవన్నీ నేను రేపొద్దున చేయాలనుకోండి, ఈ రోజు నైట్ కడిగేసి అలా క్లాత్ మీద వేసి ఉంచేస్తాను. సాయంత్రం చేయాలనుకోండి మార్నింగ్ అలా చేస్తాను అనమాట. కంపల్సరీ ఇలాగే చేస్తాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే బెండకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, మా ముగ్గురికి ఇన్ని ఎందుకు బెండకాయలు అని అనుకుంటారేమో. ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో ఆల్రెడీ బెండకాయలు ఉన్నాయన్నమాట. అది చూసుకోకుండా నేను ఏం చేశానంటే బెండకాయలు ఏమేమో అనుకుని మా వీధిలోకి నాగేశ్వరరావు గారు అని ఒక అతను వస్తారు, అతని దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. అవి ఇవి కలిసి ఎక్కువైపోయాయి అన్నీ. ఏం చేసుకుంటాను, పులుసు పెట్టాను అనుకోండి చాలా ఎక్కువైపోద్ది కదా. అందుకని ఏం చేశానంటే ఫ్రై కింద చేద్దామని చెప్పేసి అవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఈ లోపల ఆదర్శ వచ్చాడనమాట. ఆ బ్యాట్ ఏదో ఊడిపోయిందని అంటే వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ చూడండి, వాళ్ళందరూ కూడా ఆటలు మొదలెట్టారు. ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఫోర్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా అలా ఆడుకున్న వాళ్ళేమో బయట అలా ఆడుకుంటున్నారు. నేనేం చేశానంటే ఇంక బెండకాయలన్నీ మెల్లగా కట్ చేయడం మొదలుపెట్టాను అనమాట. అన్ని బెండకాయలు కూడా ఎక్కువైపోతాయి కదా. ఇంకా చూడండి నా చేతిలో ఉన్నాయి చూడండి, అవేం పాత బెండకాయలు అనమాట. అవి షింక్ అయిపోయాయి. ఫ్రెష్గా ఉన్నాయేమో అలా పొడుగ్గా ఉన్నాయన్నమాట. అన్నీ ఎక్కువైపోతాయి కదా అని చెప్పేసి కోసేసరికి ముక్కలు కూడా ఎక్కువగా అనిపించాయి అనమాట. అందుకని కొన్ని అయితే తీసేసాను మళ్ళీని, ఇంకో రోజు ఎప్పుడైనా పులుసు పెట్టుకుందాం అని చెప్పేసి. మీకు ఎప్పుడైనా మీ ఆయన మీద కోపం వచ్చిందనుకోండి, మీరు ఏం చేస్తారు చెప్పండి? మాట్లాడడం మానేస్తారా, లేకపోతే మౌనంగా అలాగే సైలెంట్గా ఉంటారా? నేనైతే ఏం చేస్తానో తెలుసా, ఆయనకి నచ్చలేని కూరలన్నీ వండి పెడతాను అనమాట. ఆయన యాక్చువల్గా పప్పు పెద్దగా ఇష్టపడరు అనమాట. అంటే ఒక పూట తింటారు, ఇంక మళ్ళీ రెండో పూట తినడానికి ఇష్టపడరు. ఎప్పుడైనా నాతో దెబ్బలాట పెట్టుకున్నారనుకో ఏం చేస్తానంటే రెండు పూటలకు సరిపోయేలా పప్పు వండేస్తానమాట. అప్పుడు ఏం చేస్తారు, నన్నేమీ అనలేక, నాతో మాట్లాడలేక, అది తినలేక ఇబ్బంది పడతారనమాట. అలా అయితే కక్ష తీర్చుకుంటాను. ఇప్పుడు ఇంతకీ మీకు ఎందుకంటే అంత కోపం వచ్చిందని అనుకుంటున్నారేమో. నాకు ఎందుకు వచ్చిందంటే కోపం, మొన్న ఏమన్నారంటే నన్ను ఇరవై నాలుగు గంటలు ఫోన్తోనే ఉంటున్నావు అని అంటున్నారు. మీరు చెప్పండి, ఇరవై నాలుగు గంటలు నేను ఎక్కడ ఉంటున్నాను చెప్పండి ఫోన్తో. స్కూల్కి మార్నింగ్ లేస్తున్నాను, మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్లు, తర్వాత లంచ్లు అవి ప్రిపేర్ చేయడానికే సరిపోద్ది. మేము రెడీ అయ్యి ఆదర్శం రెడీ చేయడానికి సరిపోద్ది. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతాను. వెళ్ళిన తర్వాత నాలుగు గంటల వరకు స్కూల్ ఉంటుంది. నాలుగు గంటల తర్వాత వస్తాను. వచ్చిన తర్వాత ఏమైనా డ్రెస్ తీసుకోవడానికి ఉంటుందా? శారీ తీసుకోవడానికి వాళ్ళు కొంతమంది వస్తారు, శారీస్ చూపించడానికి వస్తారు. మళ్ళీ ఇంట్లో చక్కబెట్టాలి కదా, మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలా, ఆదర్శం చదివించాలా, ఆదర్శం చదివిస్తాను, డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, మళ్ళీ ఈవినింగ్ టైం ఏమన్నా ప్రేయర్స్ అవి ఉంటే కనుక ప్రేయర్స్కి వెళ్తాను. నా పనులు ఏమన్నా బయట ఏమన్నా ఉంటే, అంటే ఏమన్నా కొనుక్కోవాల్సినవి ఇలాంటివి ఏమన్నా ఉంటే బయటికి వెళ్ళి చేసుకుంటాను. ఈ మధ్యలో గ్యాప్ వస్తే ఆ గ్యాప్లో నేను రెస్ట్ తీసుకోకుండా వీడియోస్ చేయడం అని, లేకపోతే వీడియోస్ ఎడిటింగ్ చేయడం అని, ఇంకా యూట్యూబ్లో ఇంకా ఎలాగ ముందుకు రావాలనేది ఆ వీడియోస్ చూడడం అని, లేదా టెక్ ఛానల్ సంబంధించిన ఈ వీడియోస్ చూడడం అని చూస్తుంటాను. ఏంటి మధ్య మధ్యలో ఉండే గ్యాప్లో అనమాట. ఇంత చేస్తుంటే ఇంత చేస్తున్న నన్ను ఇరవై నాలుగు గంటలు నువ్వు ఫోన్ పట్టుకుని కూర్చుంటున్నావు అని అంటున్నారనమాట. మరి మిగతా పనులన్నీ ఎవరు చేస్తున్నారు? ఈయన చేస్తున్నారా? ఈయన చేస్తున్నారా అంటున్నాను. నేనే కదా చేసేది. మొత్తం ఇల్లంతా చక్కబెట్టుకుంటున్నాను, స్కూల్కి వెళ్ళి వర్క్ చేస్తున్నాను, యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటున్నాను, మళ్ళీ అవి ఎడిటింగ్ చేస్తున్నాను, ఓ పక్క నుంచి ఏమో శారీ బిజినెస్ చేస్తున్నాను. ఇన్ని పెట్టుకుంటుంటే ఈయన అసలు చూడండి ఎలాగన్నారు. మీరే న్యాయం చెప్పండి అసలు. అందుకనే నాకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఆ కోపం చల్లార్చుకోవడానికి ఆయనకి నచ్చలేని కూరలన్నీ వండేసి రెండు పూటలకి పెట్టేస్తానమాట. అప్పుడప్పుడు నన్ను నాతోని ఏమి అనలేక నన్ను తిట్టలేక ఏం చేస్తారంటే నోరు మూసుకుని తింటారనమాట. ఇదైతే చేస్తాను నేను. నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అవ్వండి. ఏమండి మనకు కూడా ఫ్రస్ట్రేషన్స్ ఉండవా? మనకి కోపాలు ఉంటాయి కదా, ఉండవా? మనం అలా గంచి పెట్టేసుకుంటే మనం ఏదో ఏదో రోజున బ్లర్స్ట్ అయిపోతాం అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు ఏ కోపం వచ్చినా ఏం చేసినా సరే ఏం చేయాలంటే బయటికి కక్కేయాలి. అప్పుడే మనం ప్రశాంతంగా అయితే ఉంటాము. వంట పని అయితే పూర్తి అయిపోయింది. వీడియో స్టాండ్ అయితే బుక్ చేశానని చెప్పాను కదా, ఆల్రెడీ వీడియో తీసేసాను. అంటే ఇప్పుడు వరకు మీరు వీడియో చూసారు కదా, అది స్టాండ్ పెట్టి తీసిందే. ఏంటంటే వీడియోస్ని తీయమంటుంటే ఆదర్శన అయితే పాపం తీస్తున్నాడు. వాడు ఏంటంటే ఇలా ఇలా కదిపేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా ఆయన తీయమంటే ముప్పై మూడు వంకర్లా తీస్తారనమాట. అసలు తీననే తీనే తీనని చెప్పేస్తారు. అందుకని ఇంకా నాకు కోపం వచ్చి ఏం చేశానంటే స్టాండ్ అయితే బుక్ చేసుకున్నాను. ఇది వీడియో స్టాండ్. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడిందండి. కానీ అదంత స్ట్రాంగ్ అయితే లేదంటే నాకేమనిపించింది అంటే మనీకి తగ్గంత వాల్యూ లేదనిపించింది. అదైతే పర్వాలేదు, చూద్దాం వాడదాం చూద్దాం అని చెప్పేసాను. అంటే ఇదివరకు నేను ఒకటి తీసుకున్నాను, అది ఏంటంటే త్రీ హండ్రెడ్లో తీసుకున్నాను ఒక స్టాండు. అది కొన్ని రోజులు వచ్చిందనమాట. అంటే అది పెద్దగా ఏమి యూజ్ చేయలేదు. కానీ ఇప్పటి నుంచి అయితే కొంచెం గట్టిగా యూజ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. నేనైతే ఎక్కువ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో ఎవరి సపోర్టు తీసుకోకుండా అనమాట. ముఖ్యంగా మా ఆయన సపోర్ట్ తీసుకోకూడదు. అలా తీసుకోకుండా చేద్దామని చెప్పేసి ఈ స్టాండ్ అయితే బుక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడింది అనమాట. దీని సెల్ఫీ కూడా తీసుకోవచ్చు. మీకు కనిపిస్తుంది కదా ఇప్పుడు వీడియోలో. ఈ బటన్ ద్వారా ఏంటంటే మనం ఎక్కడి నుంచి నుంచున్నా దీనికి ఏంటంటే కనెక్షన్ ఉంటుంది, బ్లూటూత్ ద్వారా కనెక్షన్ ఉందన్నమాట. సో మనం స్టాండ్ అక్కడ పెట్టేసి మనం దూరంగా వెళ్ళి కూడా మనం ఫొటోస్ తీసుకోవచ్చు, తర్వాత వీడియోస్ కూడా తీసుకోవచ్చు. ఇది మల్టీ యూజ్ అనమాట. అంటే సెల్ఫీ స్టిక్లా కూడా ఉపయోగపడుతుంది, షార్ట్లు కూడా తీయచ్చు. ఇదివరకు స్టాండ్ ఏంటంటే షార్ట్ వీడియో తీయాలనుకోండి మళ్ళీ తీసేసి మళ్ళీ స్టాండ్కి పెట్టాల్సి వచ్చేది అనమాట. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు, మల్టీ పర్పస్గా యూజ్ అవుతుంది. అది సెల్ఫీకి ఉపయోగపడుతుంది, వీడియో స్టాండ్ కింద ఉపయోగపడుతుంది, చిన్నగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే దూరంగా ఉన్న వాటికి కూడా మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ కూడా ఆన్ చేసుకోవచ్చు. బాగుంది. తర్వాత మాకు గ్రైండర్ లేదనమాట, ఓన్లీ మిక్సీయే ఉంది. నేను ఇంకేం చేశానంటే మా ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రైండర్ ఉంటే దాంట్లో అయితే దోసల పిండి అయితే ప్రిపేర్ చేసేసాను.
అది ఎలా అయిపోయిన తర్వాత, అంటే ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా ఆదర్శని అయితే చదివిస్తున్నాను. ఎందుకంటే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆదర్శకి, ఇది ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ కదా, వీళ్ళకి అది ఫైనల్ ఎగ్జామ్ అనే భయం వీళ్ళకి క్రియేట్ చేయాలన్నమాట. లేకపోతే మన సెకండ్ క్లాసే కదా ఏం చదివేస్తారులే ఏం చే ఏం కాదని లైట్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి అదే అలవాటు అయిపోద్ది అనమాట. అందుకని ఇంక ఎగ్జామ్ అనేసరికి వాళ్ళలో భయం కలగాలి. ఇంకా అందుకని వాడిని కంపల్సరీ అయితే నేను చదివిస్తున్నాను. తర్వాత ఇంక ఈవినింగ్ అయిందనమాట. ఇంకా ఆదర్శకు చదివేశాడు, మొత్తం అన్నీ వచ్చేసాయి, చూడకుండా కూడా రాసేసాను అనమాట. ఈవినింగ్ అయ్యాక నేను ఆదర్శ ఈయన కలిపి పార్క్ వచ్చామన్నమాట. మా మండపేటలో చాలా పార్కులు ఉన్నాయి, ఇది కొంచెం ఫేమస్ అనమాట. ఎక్కువ మంది పార్క్ అయితే వస్తూ ఉంటారు ఈవినింగ్ టైంలో. సో మేము కూడా ఈవినింగ్ టైంలో ఇంకా ఆదర్శ్ కూడా ఫ్రీగా ఉంటుంది, చదువుకున్నాడు కదా ఇప్పటి వరకు అని చెప్పేసి మేమైతే షర్ట్లు ఉన్నాయన్నమాట ఇంట్లో, ఇంకా షర్ట్లు అయితే తీసుకొచ్చామన్నమాట. చాలా కాసేపు అయితే ఇలాగ ఆడుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఈ vlog అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి, నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఓకేనా friends, thank you for watching, bye bye.